Finally మనం బుక్ చేసిన కారు ఒక హాఫ్ అన్ అవర్లో డెలివరీ ఇచ్చేస్తాను సార్ అని చెప్పి డ్రైవర్ ఫోన్ చేసినాడు. నేను నమ్మలేకున్నా, ఇది ఏమైనా ఫ్రాడ్ జరుగుతుందో వస్తుందో రాదో అని ఏదో మనసులో కొడతా ఉండే. డ్రైవర్ ఫోన్ చేస్తానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మనం ఇచ్చిన లొకేషన్కి వాళ్ళు రాలేరంట, అంత పెద్ద కంటైనర్ సార్ మీరు ఇచ్చిన లొకేషన్కి రాలేదు, ఏదో హైవేలో చెప్పండి నేను అక్కడికి వస్తానని చెప్పినాడు. అందుకోసం నేను హైవేలోకి వచ్చేసిన. పెద్ద కంటైనర్ చూడండి, అంత దూరం నుంచి ఒకడే తీసుకొస్తున్నాడు. ఇంత ఏజ్ అయినా ఈ ముసలాయన చూడండి, నిజంగా వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చేయొచ్చు. ఈ హైడ్రాలిక్ కూడా నన్ను కంట్రోల్ చేయమని కొద్దిగా నేర్పించి వెళ్ళినాడు, ఒకడే ఉన్నాడు కదా పాపము. హైడ్రాలిక్ నేనే కంట్రోల్ చేస్తున్నా, మెల్లింగ్ మెల్లింగా ఏదో వచ్చినట్లే చేస్తున్నాలేండి. బాగా చేస్తున్నా కదా, కరెక్ట్ దింపుతున్నా కిందకి. డ్రైవర్ అన్న ఫోన్ చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే నేను బుక్ చేసేటప్పుడే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్లో బుక్ చేసిన, వస్తే రాని లేకుంటే లేదని చెప్పి. ఎందుకంటే ఎవరు పరిచయం లేదు కదా మనకి, వాళ్ళు ఏం చెప్పినా మనం నమ్మాల్సిండేది. అక్కడ ఏమైనా ఫ్రాడ్ అయిందనుకోండి ఎవరిని పోయి అడుగుతారో చెప్పండి. అక్కడ ఏం తక్కువ దూరమా, ఫోన్ చేస్తే కానీ ఏస్తారు వాళ్ళు. ఏమైనా కానీ కార్ కరెక్ట్ టైంకి వాళ్ళు చెప్పిన టైంకి వాళ్ళు దింపినారు. ఇక నాకు నమ్మకాలే లేకుండా వాళ్ళు దింపుతారని చెప్పి నాకు చాలా హ్యాపీగా ఉంది. మనోళ్ళు అటు సైడ్ ఉంటే ఎవరైనా నంబర్ పెడతాను, ఆయనతో కాంటాక్ట్ చేసి సామాన్లు ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు మీరు.